So guys finally Harsha bhai అయితే ప్యాడప్ అవుతున్నా అనమాట. గైస్ ఫైనల్లీ ఇమ్రాన్ అయితే చూసిన అనమాట.
తీస్తా ఇప్పుడు.
అది మండుతుందిరా.
ఆడ కింద ఆడ కింద తాకింది అంటున్నా, అరే కింద గాడుందన్న. Welcome back to Pareshan Babbu zero seven.
Welcome back to Pareshan Babbu zero seven.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము నార్మల్గా బాక్స్ క్రికెట్ అయితే పోతూ ఉంటాం కదా, ఇప్పుడు ఈసారి ఒక పెద్ద మ్యాచ్ పెట్టుకున్నాము.
Box cricket కాదు,
బయట గ్రౌండ్లో ట్వంటీ ట్వంటీ అవర్స్ ఒక మంచి పెద్ద టీంతో ఆడుతున్నాము. సో రేపు ఆడుతున్నాము సో రేపు ఆడుతున్నాము సో మనకైతే బాల్ టచ్ లేదు
పెద్ద అకాడమీ టీం.
మాకు తెలుసులేరా.
అన్న, మరి ఏమంటారు?
ప్యా బాల్ టచ్ అంటే మాకు ప్యాడ్స్ కట్టుకుని గ్లౌజ్ వేసుకుని హెల్మెట్ పెట్టుకుని ఇలాంటి ఏం అలవాటు లేదు.
నాకుంది, నాకు మీకు లేదు. నేను అసలు
నీకుందా?
నాకు కూడా ఫస్ట్ టైం.
అందుకే మేము
నాకు నేను అసలు అన్న ఈడు ఉండాలి, లైఫ్ పెయిన్ లేపు పైకి ఇంకా దీంట్లో ఉండాలి నేను.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
దీనికంటే ఆ ఫోన్ కెమెరా ఆఫ్ చేసిన బెటర్. ఇంకా చెప్పు, ఇంకేమైనా చెప్తే చెప్పు.
అన్న ఏమైందన్న అసలు దీంట్లో ఉండాలా, కానీ కొంచెం హైట్ కొంచెం తక్కువైనా అని తీసుకోలేదు,
అన్న ఇట్లా పెట్టేస్తాం ఇక్కడ.
అందుకే ఇప్పుడు అయ్యి ఉన్నాడు.
అలా అయితే మరి సచిన్ తెండూల్కర్ బొమ్మమ్మ తెలుసా?
తీసుకోలే తీసుకోలే.
సౌత్ ఆఫ్రికా బొమ్మమ్మ ఎంత ఉంటాడు?
బహుమా
ఆ ఏదో పేరు
బొమ్మ అంట, నేను ఇదే కంట్రీ అనుకున్నా. అయితే ఇప్పుడు బహుమ ఎంత ఉన్నా అని కూడా నేను సేమ్ బహుమలో ఉన్నా కదా.
అవు సేమ్ గుండు కూడా కొట్టించుకున్నాను.
రైట్. అయితే ఇప్పుడు చూడు ప్రాక్టీస్ సెషన్లో మేము చేసే ఫన్ ఎంత సీరియస్
ప్రాక్టీస్ సెక్షన్లో ఫస్ట్ ఎవడ ఆడతా
నాకు
చేస్తాం.
అంటే చూడొచ్చు
సైలాన్ గుర్తొస్తుంది నాకు, ఆస్ట్రేలియా ప్లేయర్ నేను చూస్తుంటే
ఫస్ట్ నేను సో నేను అన్నీరా,
మాదల్లైనా.
స్పిన్నర్.
అరే నేను పెద్ద అదిరా
ఇప్పుడు చూడొచ్చు ఎవడో గ్లోవ్ చేసుకుని ఎక్కడెక్కడ తగిలింది అనుకో, మళ్ళీ ఏం చెప్పలేము.
సో గాయ్స్ మనమైతే ఫస్ట్ టైం ఎంటర్ లెదర్ బాల్తోనైతే ఆడుతున్నాం అనమాట.
ఏం కాదు
లెదర్ బాల్ కాదు అది, grace ball.
Glaze ball
place ball నీకు ఏ
glaze ball.
లెదర్ బాల్
బాల్తో ఆడుతున్నామో కూడా తెలియదు, నువ్వు ఇటు దాకా వచ్చేసినావు.
లెదర్
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మ్యాచ్ మీద ఎంత ఇంట్రెస్ట్ ఇక్కడికి వచ్చామంటే టైం ఎంత ఉంది ఇప్పుడు?
పన్నెండు కానికి వచ్చింది.
బాయ్ కూడా వస్తుంది మనకు.
లెవెన్ పన్నెండుకి వస్తుంది, పన్నెండు
బాయ్ బాయ్
ఇప్పుడు ఇమ్రాన్ బాయ్ కూడా వస్తున్నాను.
గంటలకు వచ్చాం.
ఇప్పుడు అనిల్ అయితే బౌలింగ్ వేస్తుండు.
అనిల్ కన్నా మంచిగా చేస్తాం.
ఎవరు బొబ్బా?
మనం వేస్తే డైరెక్ట్ వికెట్ ఎగిరిపోతుంది.
అక్కడ అక్కడ ఎవరు బ్యాటింగ్? మన బ్యాటింగ్.
ఫాస్ట్ బాల్ స్పిన్నర్
చలో let's go. First no
అది నువ్వే
సో ఫస్ట్ బాల్ కదా, సో చిన్నగా అదే నీ బాల్ డైరెక్ట్ సిక్సే.
క్యాచ్ క్యాచ్
వికెట్ ఓడిస్తారో చూద్దాం గైస్ ఇప్పుడు, ఎందుకంటే వికెట్ ఓడిస్తారు మెయిన్ అదే కావాలి.
ఏది బౌలింగ్?
ఏం
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
ఆర్ని సెల్లర్ కాదు నన్ను క్యాచ్
క్యాచ్ క్యాచ్ అది
ఇగో
ఇంటల్ పడుతుంది కానీ
అంతే భయా.
వికెట్ నికాల్ దియా గాइस, మార్ దో.
సిక్స్ నేను
సో గైస్ ఫైనల్లీ Harsha bhai అయితే ప్యాడప్ అవుతున్నా అనమాట.
నేను సింథెటిక్ లో ఆడతా.
రెడీ, చూడు చూడు, స్పిన్ చేయొచ్చా?
బాల్ వచ్చు కదా, బాల్
షార్ట్
అర్థం కాదు.
అరే బౌన్స్ చేయాలా? సరే బౌన్స్ చేయాలా? ఫైనల్లీ ఇమ్రాన్ అన్న కూడా వచ్చేసింది అనమాట. సో అన్న దగ్గరికి అయితే లిఫ్ట్ లిఫ్ట్ దగ్గరికి వెళ్తున్నాం, వెయిట్ చేస్తున్నాం. సో వెళ్ళిన తర్వాత చూపిస్తాం, ఒక్క నిమిషం. గైస్ ఫైనల్లీ ఇమ్రాన్ అయితే వచ్చేసిన అనమాట.
హాయ్, ఏమైంది ఇట్లా?
అన్నా
అరే అది వెయిట్ లే, అది లేకుండా ఆడుతున్నావు ఇందిరా.
లేదన్న, ఇది ఇది వేరే బాల్. అది అది
అది ఇది వేరే బాల్ అన్న.
బౌలింగ్ వేయాలా?
నా బాల్ అన్న, ఆ బాల్ వేస్తానా
బౌలింగ్ ఈడే ఈడే వేస్తారా?
అన్న చేసా
వేస్తుండవు
ఎట్లా?
నించొని ఇట్లనే అన్న, నించొని ఇట్లనే అన్న, నించొని కానీ పైకి పోనీయద్దు, కింద నుంచి కిందకి
వేయొచ్చు, పిన్నే వేయొచ్చు.
ఈ బాల్ అన్న.
దాది అన్న మొత్తం మొత్తం సెట్ బై చేసిన అన్న.
ఇమ్రాన్ అన్న ఇప్పుడైతే బౌలింగ్ వేస్తాను బాబుకి.
I set by ఎవరు?
అయ్యా అన్నా,
అరే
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 రాదురా ఇది.
వస్తారా?
అసలా లైక్ అడిగి వేస్తుండు.
ఏ లేదు, అది హైట్ తక్కువ ఉంది. ఇగో
రే ఇంకా పెళ్ళి చేసుకోవాలి రే,
ఏ బాగాలేదు.
అరే కదా, అరే అరే మెల్ల మెల్ల
అయ్యో ఇది అయితలేదు రా భయ్.
మనం హైట్ ఉన్నామన్నా.
అరే ఇది ఏముంది రా భయ్ ఇది? అరే ఏం బుక్ చేసుకురువా? దానికి బదులు బాక్స్ అయినా బజ్ చేసుకొని.
నా బాక్స్ మీద పడదు నా బాల్. మనకి ఈ బాల్ ప్రాక్టీస్ కావాలి.
అన్న అన్న నువ్వు ఆడతావా? అరే ఆడతావా? వద్దొద్దు, ప్యాడప్ అయితేనే
అన్న స్టేట్ కొట్టకన్నా అన్న.
ఇగో.
మంచిగా మంచి పొజిషన్ తీసుకోవాలి.
ఎందుకు ఇది ఉందన్న?
బాబా
అరే అన్నా, అరే Babbu wicket తీరా బాయ్,
తీసాం తీసాం. ఇక్కడ ఎంతసేపు
తీస్తావా ఇప్పుడు?
ముంగడికి వచ్చి ఆడుకోవచ్చు.
కానీ కటింగ్స్ ఒకటి నేర్చుకోవాలి నేను. ఫుల్ టాస్ అన్న స్పిన్ కూడా ఆడేస్తా. ఫోన్ ఆడుతున్నావు అసలు
అయ్యో
లోపల ఉండు, మన నెట్ లోపల
అది వండుతుందిరా.
ఓకే సార్,
ఇక్కడ ఇక్కడ బాయ్.
మెల్లగా కొట్టొచ్చు కానైనా.
అరే ఏం ఉబ్బిపోయింది విత్ ఇన్ సెకండ్స్లో చూడు.
ఎందుకు
ఇంకో గ్లేజ్ బాల్.
కొంచెం కాలు
అది పెట్టు.
పెట్టు, ఇది పెట్టు పెట్టు.
ఒకే ఒక ఇది నరమైంది చూస్తున్నావు.
నరమే
నరం కాదు బొక్క.
బుక్కనా?
అవు బొక్క, బొక్కేం కాదు కాదురా, బొక్క ఇరిగిందంటే అనిపిస్తుందిరా.
బుక్కేం కాదు, బుక్కేం కాదు,
ఏ నవనీకి వస్తుందిగా.
జరి
ఇరిగదన్నా, జస్ట్ స్మెల్ స్మెల్ అవుతుంది అంతే,
ఆగు బాయ్,
ఏం కాలే.
పోతా కొత్త.
ఆగు బాయ్.
ఇది పెట్టి ఇది పెట్టేసి
ఆగు, అరే ఒక నిమిషం ఆగు అనిల్.
అరే తెలుసు తెలియదు ఎందుకు జరలే వదిలే.
బొక్క మంచిగా ఉందేనా?
వడ్లే నువ్వు వడ్లే, బొక్కకేం కాలే వడ్లే. నేను
మరి ఎందుకు
ఒకసారి
ఏమంటున్నా, ఒక్క నిమిషం గెలు, మేమే గెలుస్తున్నాం అదాన్ని, మేము గెలుస్తున్నాం అంటే.
వెళ్తున్నాను?
ఆగు ఒక్క నిమిషం.
మనకేయాలా?
ఇది ఇది వస్తుందా? నేను పట్టుకున్నా కానీ వస్తుందా అన్నాడు.
నొస్తలే నొస్తలే, ఈయనే మొత్తం ఇదే పెయిన్ ఉంది.
ఈడా ఈడా ఆగు బాయ్, చెప్పినా కదా నొత్తలే కదా.
అరే మెల్లగేయొచ్చుగా, ఏమవుతుంది
ఈడా అయ్యో నరం ఏం లేదు నరం
వస్తుంది.
నేను ఖాళీ స్ట్రేట్ ఆడినా సార్, నేను ఏమన్నా తప్పు షాట్ ఆడినా?
బొక్క ఒకసారి ఇట్లా పట్టుకో, ఇట్లా
కాదు.
పెయిన్ అవుతుందా?
అయిపోగానే తిరిగి మంచి చేయరు, తిరిగి మంచి
పెయిన్ అవుతుందా?
తిరిగి మంచి చేయరు అంట.
దీనికి ఏమైనా చేయదు, ఏం చేయాలి, డ్యాన్స్ ఆడాలా? కానీ ఆ దెబ్బ దెబ్బనే అది గ్లేజ్ బాల్ దెబ్బ ఎట్లుంటుంది.
అమ్మా అమ్మా ఎంత డేంజర్ రా.
మనం నవ్వుతున్నావు, నువ్వు నవ్వుతున్నావులే.
ఇట్లా పట్టుకో కానీ
లేదు గాయస్, నేను దెబ్బ తాకినందుకు కాదు, దెబ్బ తాకినా.
విత్ ఇన్ సెకండ్స్ ఎట్లు ఉబ్బిపోయింది సార్.
అవును గాయస్, నిజంగా టూ మచ్.
ఆగు బాయ్.
అది పెట్టేసి కదా దిల్లా ఐస్ పెట్టు ఉపయోగం.
ఐస్ పెట్టు, ఐస్ పెట్టు. బాగుందా?
ఎవరు కొట్టిండు?
ఓ my
bye కొట్ట కావాలని కొట్టాలి. నేను స్ట్రేట్ ఆడినా.
అన్నా అన్న బ్యాట్తో కొడితే ఎంత సౌండ్ వస్తుందో అంత సౌండ్ వచ్చిందన్న.
అరే బాబు రేపు
అరే నేను వేసిన బాల్ని స్ట్రేట్ ఆడినారా బే, మనం కావాలని చేయలే.
బాబు బాబు రేపు రేపు ఈ ఆడాలని అనిల్ అనిల్ ఇట్లా ఇంజూరీ చేసిండు అంతేనా?
అంటే నువ్వు నువ్వు ఏమంటారు, నువ్వు ఓపెనర్గా దిగానాలు చేసినావా?
ఓపెన్
బోలో రేపు ఓపెనర్ దిగుతుండా నీళ్ళు అంటే నువ్వు ఓపెనర్ దిగాలని చేసినావా?
అంతేనా అనిల్?
రేపు అనిల్ ఓపెన్ చేస్తా అన్నాడు పాపం, ఇప్పుడు కాలు ఓపెన్ అయింది.
కదా దాని దాని మీద
ఏం కాదు అనిల్, అనిల్ ఇంకో ఇట్లాంటివి అయితేనే ఉంటాయి అయితేనే ఉంటాయి, మనకేం కాదు. నువ్వు లేచి ఇంకా రెండు మూడు బాల్
దేని మీద ఉందా?
దాని మీద
ఇక ఇప్పుడు
కొంచెం చూసి పెట్టు,
నేను చూడదా నేను
అన్న బాల్ ఎట్లా వస్తుందన్న?
కరెక్ట్ చూడు, కొంచెం లేపి లేపి చూడు,
మస్తు వస్తుంది బాల్.
ఏదా మరి రేపు
ఓకేనా?
కానీ త్రో పడితే
త్రో ఎందుకు పడుతుంది? త్రో పడుతుంది అన్న అది.
కొంచెం పెద్దదే కదా,
త్రో ఇంకా కొంచెం పర్ఫెక్షన్ చేసుకుంటే ఇంకా చాలా టైం ఉంది కదా.
అనిల్ ఇగో ఇట్లా వండుకున్నావు అనుకో కాలు వంగిపోతుంది, వాక్ చేయంటున్నాను.
ఇంకొంచెం కిందికి.
నడు నడు.
ఇంకో
సో గాయస్ ఇట్లాంటి ఇంజరీస్ అయితేనే ఉంటాయి అనమాట. క్రికెట్ ఏం చిన్న గేమ్ కాదు. ఏమే ఏమనుకుంటుండు కాక. ఓకే గాయస్ మనమైతే కొంచెం అయితే ప్రాక్టీస్ చేసి చేసి ఇంకా బాడీ ఇంకా వామ్ కాలేదు.
మనం పొద్దు పాపం రేపు పొద్దున కాదు, రేపు
నేను ఫిజియోథెరపీ కాబట్టి ఇప్పుడు మీకు
పొద్దున
పొద్దున అనిల్ ఓపెన్ చేద్దాం చేద్దాం అనుకున్న ఇన్నింగ్స్, కానీ ఎట్లా మరి ఇప్పుడు నేను స్ట్రేట్ ఆడినా బాల్ తాకిన కాలికి.
ఓపెనర్ మరి ఎట్లా నేను దిగాల?
ఇప్పుడు
సరే ఇప్పుడు ఆడు.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మా ఇద్దరు ఆడతాం.
ఇది టూ మచ్ కొడతా, నేను ఇప్పుడు టూ మచ్ కొడతా చూడు, టూ మచ్ కొడతా,
ఏం కొడతావు మళ్ళీ చెప్పు.
టూ మచ్ కొడతా గుర్తుపెట్టుకోరి.
డన్.
ఇప్పుడు చూడు,
ఓకే
ఇప్పుడు మేము ఇద్దరు దిగుతాం, వీడు ఒక బౌలింగ్ వేస్తాడు.
ఏ నేను కొట్టి చూపిస్తా.
కావాలంటే రేపు బౌలింగ్ వేస్తే ఈరోజు బౌలింగ్ మంచిగా ఉంటుంది.
రెడీ స్టార్ట్. ఇదిగోండి, రేపు బౌలింగ్ వేస్తాడు చూడు, సేమ్ మ్యాచ్ చూడు.
కాకరా
ఫస్ట్ బాల్కే బొక్క పడ్డాడు.
ఫస్ట్ ఫస్ట్కే బాల్ వలిగిపోయింది.
చలో టూ ఎక్స్ పెట్టి అక్కడ పెట్టి జూమ్ చేయి.
బాల్ వేస్తే దగ్గర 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 మాను.
ఫస్ట్ బాల్కే
ఈ మ్యాన్ ఈ మ్యాన్ ఈ మ్యాన్ ఏమైంది? ఏ మ్యాన్ ఏమైంది?
రకరకాలుగా ఉంది మాస్టారు.
ఓకే you want physiotherapy
no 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 necessary, not necessary.
మన ఆప్ खेलते क्या?
మేము వెళ్తుందా, మేము ऐसे खेलते मेरे को
నిజంగా తాకిందా? నేను మెయిన్ సెంటర్ కాడ తాకింది బాల్ వేస్తే.
అన్నా దాంతో వద్దురా, మనకు అవసరం లేదు అంటే.
గాడు పెట్టుకోలేడు అన్న పిచ్చోడు, గాడు పెట్టుకోలేడు.
అరే అవి నువ్వు పెళ్ళి కాలేరా ఇంకా? అరే ఏం చేస్తుర్రా మీరు?
అరే అరే డేంజర్ తాకింది అన్న పాపం.
అరే ఉబ్బాయి కొట్టు, ఉబ్బాయి కొట్టు. అరే
కింద కింద తాకింది అంటున్నా, అరే కింద గాడు ఉందన్న,
మరి ఇంకెక్కడ తగ్గింది?
ఈడ తాకింది రక్తమైంది.
ఇదిగో ఇదిగో రక్తం వస్తుంది.
అరే ఈ బాల్ తాకింది ఈడ అన్న.
అయ్యా ఈడ కూడా
వాళ్ళతో ఆడ హాట్ టెన్నిస్తో ఆడదాం అంటే
ఆటనితో ఎందుకు ఆడతావా
దీంతో బాగుంటుంది ఇప్పుడు.
అది బ్యాట్ మంది కదా.
అన్న? నువ్వు వేసుకో, నువ్వు ఒక పేడ వేసుకో.
ఏంది నేను ఆడను
అయ్యా మరి రేపు ఇట్లా ఆడతావా నువ్వు? ఇన్ని ఇట్లా ఆడతావు.
రేపు నేను లాస్ట్లో బౌలింగ్ ఫీల్డింగ్ రెండే వేస్తా, బ్యాటింగ్ ఆడ.
ఆగనా, ఆగనా? అరే నువ్వు ఇంకా ముందుకు వచ్చేస్తున్నావు రా.
నేనే ఈడికి వేస్తున్నా.
చూసినట్టయితే కొట్టచ్చు కానీ పిల్లోడు అని మెల్లగా ఆడుతున్నాను, లేకపోతే చంపేసి.
ఏయ్ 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 ఎల్లుండి చాకు వరకు వచ్చింది.
సరే సరే. ఓహో! అరే హెల్మెట్ లేదురా భయ్, ఏం రేపు ఆడినిస్తావా లేదా నువ్వు? పదకొండు మంది నిన్ను ఇంజూరీ చేస్తావా? అన్నా హెల్మెట్ పెట్టాడా ఇంకో? అరే నువ్వు ఏం చేస్తున్నావు రా భయ్? సంపానికి వచ్చినావా? ఆపోజిట్ టీం వాళ్ళ దగ్గర పైసలు తీసుకున్నావా? మళ్ళా
వైడ్ అంట.
బాల్.
వైడ్ ఎందుకు అవుతుంది అన్న నీకు అది? ఇట్లా ఉరికితే ఏమి డైరెక్ట్ తీసుకొని కొట్టరా?
అరే అయినా
ఇట్రా.
అరే పరిగెత్తు, అలా పరిగెత్తు.
ఇంకా బాల్స్ ఉన్నాయి.
సిక్స్ సిక్స్కి రన్ ఎందుకు వస్తుందన్నా?